Hi friends, welcome to my channel Lots of Knowledge. ఇవాళ వీడియోలో Vestige health care range product Ganoderma capsules యొక్క బెనిఫిట్స్ అండ్ యూజెస్ ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గ్యానోడర్మాని కింగ్ ఆఫ్ హెర్బ్స్ అని పిలుస్తారు. దీనిని ట్రాపికల్ రీజియన్స్లో ఎక్కువగా పండిస్తారు. గ్యానో మీన్స్ గ్లోయింగ్, అలాగే డర్మ్ మీన్స్ స్కిన్. దీనికి గ్లోయింగ్ స్కిన్ ఉన్నందుకు కారణంగా గ్యానోడర్మా అని పిలుస్తారు. గ్యానోడర్మా మన శరీరంలో మూడు రకాలుగా పనిచేస్తుంది. గ్యానోడర్మా మన బాడీని స్కాన్ చేసి అలాగే వైరస్ని డిటెక్ట్ చేస్తుంది యాజ్ ఏ డిటాక్సిఫైయర్. ఫ్రెండ్స్, మనకి తెలుసు హ్యూమన్ బాడీ అనేది గ్రూప్ ఆఫ్ సెల్స్ నుంచి టిష్యూస్గా అండ్ గ్రూప్ ఆఫ్ టిష్యూస్ నుంచి ఆర్గాన్స్గా అండ్ అలాగే గ్రూప్ ఆఫ్ ఆర్గాన్స్ నుంచి ఒక సిస్టమ్గా తయారవుతుంది. గ్యానోడర్మా సెల్ లెవెల్ నుంచి పనిచేస్తుంది. ఇది సెల్స్లోని టాక్సిన్స్ని రిమూవ్ చేసి బాడీని హెల్తీగా ఉంచుతుంది. As a immune booster, Ganoderma internal ఆర్గాన్స్ని balance చేసి ఇమ్యూన్ సిస్టమ్ని మెరుగుపరుస్తుంది. గ్యానోడర్మా సమర్థవంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ కలిగి ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. అలాగే శరీరాన్ని డీటాక్సిఫై చేయటానికి సహాయపడుతుంది. ఇందులో ఒత్తిడిని తగ్గించే గుణాలు ఉన్నందున బాడీ అనేది రిఫ్రెష్ అవ్వడంతో పాటు నర్వ్స్ని రిలాక్స్ చేస్తుంది. గ్యానోడర్మాని ప్రతిరోజు తీసుకోవడం ద్వారా శరీరానికి కావలసిన స్టామినాని ప్రొవైడ్ చేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. యాజ్ ఏ డీటాక్సిఫైయర్ ఇది వివిధ మెడికేషన్స్ తీసుకోవడం ద్వారా పేరుకుపోయిన విషాన్ని శరీరం నుంచి తొలగించడానికి సహాయపడుతుంది. గ్యానోడర్మా హ్యూమన్ బాడీ యొక్క ఓవరాల్ వెల్నెస్ని ఎన్హాన్స్ చేస్తుంది. గ్యానోడర్మా న్యూట్రియంట్స్కి ఒక రిచ్ సోర్స్ అని చెప్పచ్చు. గ్యానోడర్మా యొక్క అన్ని బెనిఫిట్స్ని వెస్టీజ్ క్యాప్సూల్స్ రూపంలో మనకు అందిస్తోంది. వెస్టీజ్ గ్యానోడర్మా క్యాప్సూల్స్ని యూజ్ చేసుకొని ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది జీవించండి. Dosage one capsule three times daily. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయటం మరువకండి. Thank you. Wish you wealth.